బీసీ సామాజిక వర్గానికి ఒక కార్పొరేషన్ పెట్టాము. మరొక విమర్శ, కార్పొరేషన్ పెట్టారు కానీ మీరు నిధులు ఇవ్వట్లేదు అని అంటారు. ఏదో ఒక రకంగా ప్రతి ఒక్క సామాజిక వర్గానికి, బీసీ సమాజానికి, ముఖ్యంగా బీసీ సమాజం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్కి ఈ యొక్క ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి లబ్ధి గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు అన్నటువంటి విషయాన్ని గొప్పగా చేసుకోవాలి. బడుగు బలహీన వర్గాల్ని, పేదల్ని మిగతా వర్గాలకి సమాంతరంగా అభివృద్ధి చెందేదానికి ఆయన చేసినటువంటి కృషి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో చరిత్ర పుటల్లో నిలిచిపోతారు. ఆయన పరిపాలన సుపరిపాలన అన్నటువంటిది మీరు మనం మనం పుస్తకాల్లో చదువుకుంటాం, గుప్తుల కాలం నాటి పాలన స్వర్ణ యుగం అన్నటువంటిది. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అన్నటువంటిది తప్పకుండా భవిష్యత్తులో ఇది సువర్ణాక్షరాలతో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నిలిచిపోతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియ ముఖ్యంగా దోహదపడేటటువంటిది Nellore outer ring road. Inner ring road పూర్తయింది, అది కూడా ఇప్పుడు కంజెస్టెడ్ గా తయారైంది. కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డు కానీ వచ్చినట్లయితే తప్పకుండా నెల్లూరు అభివృద్ధి అన్నటువంటిది మిగతా రాష్ట్రంలో మనకు అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు అంటే విశాఖపట్నం, తిరుపతి కాబట్టి వాటికి సమాంతరంగా లేకుంటే వాటికన్నా ఇంకా ఎక్కువ అభివృద్ధిని మనం చేసుకుని నెల్లూరు జిల్లాని చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డు విషయంలో కూడా నేను నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి తప్పకుండా ఇది శాంక్షన్ చేయిస్తానని నేను మీకు హామీ ఇస్తాను.